Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్గా మంచి రుచి వచ్చేలాగా బెల్లం అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని బియ్య పిండితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. పండగలప్పుడే కాకుండా ఏదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు స్నాక్స్ లాగా కూడా వీటిని చేసుకుంటే బయట నుండి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఇక తింటుంటే నోటికి మంచి రుచితో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బెల్లం అప్పాలు తయారు చేసుకోవటానికి ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. గోధుమ పిండి వేయటం వల్ల బెల్లం అప్పాలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇందులోనే ఒక 3/4 కప్పు బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వను వేసుకోవటం వల్ల మనకు అప్పాలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మీరు స్వీట్ బాగా ఎక్కువగా తినాలనుకుంటే 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవచ్చు. కొంచెం మైల్డ్ స్వీట్తో తినాలనుకుంటే 1.75 కప్పు తీసుకుంటే బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే 3 కప్పులు వాటర్ తీసుకోవాలి. బెల్లాన్ని మరీ పాకం వచ్చేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లం మొత్తం వాటర్లో పూర్తిగా కరిగిపోయేంత వరకు కరిగించుకున్నామంటే సరిపోతుంది. చూడండి, బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఒకసారి స్ట్రెయిన్ చేసుకున్నామంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ బయటికి పోతాయండి. మీకు ఒకవేళ బెల్లం ప్యూర్గా ఉంది అనిపిస్తే మనం డైరెక్ట్గా కూడా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. చూడండి, బెల్లంలో ఉన్న డస్ట్ మొత్తం వచ్చేసింది. ఇదే కడాయిని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం వాటర్ మొత్తాన్ని అందులోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవటం వల్ల బెల్లం అప్పాలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పిండిని కలుపుకోవాలండి. చూడండి, ఒక 2-3 నిమిషాలు మనం ఇలా కలుపుకున్నామంటే పిండి అనేది బాగా గట్టిపడిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ మీద నుంచి పక్కకు తీసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
చూడండి, పిండి అనేది మనకి బాగా గట్టిపడిపోయింది. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అప్పాలు అనేవి బాగా వస్తాయండి. తర్వాత చేతికి నెయ్యిని కానీ నూనె కానీ అప్లై చేసుకొని మన చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకోవాలి. మీరు అప్పాలు ఏ సైజులో చేయాలనుకుంటే పిండి అంత తీసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా ఈ పిండి ముద్దని చేతి మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేసామంటే మనకు అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మరీ లావుగా ఉండకూడదు, అలా అని మరీ సన్నంగా ఉండకూడదండి. అప్పాలు మీడియం సైజులో ఉంటే బాగా పొంగుతాయి. ఇలాగే మిగిలిన అప్పాలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం చేసుకున్న అప్పాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నారంటే ఒకదానికొకటి అంటుకుపోయి అప్పాలు పగుళ్ళు వచ్చేస్తాయండి. అప్పాలను వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత రెండు వైపులకు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని పైన ఒక గిరిటె పెట్టుకొని ఆయిల్ మొత్తం ప్రెస్ చేసామంటే అందులో ఉన్న ఆయిల్ మొత్తం బయటికి పోయి మనకు అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి.
ఇప్పుడు ఇంకొక బ్యాచ్ని కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఒకవేళ అప్పాలు విరిగిపోతున్నాయి అనిపిస్తే కొంచెం వాటర్ తడి చేసుకొని అప్పాలు చేసుకున్నారంటే బాగా వస్తాయి.
ఈ చిన్న టిప్పు పాటించారంటే అప్పాలు అనేవి ఆయిల్లో వేసిన తర్వాత క్రాక్స్ రాకుండా బూరెల్లాగా పొంగుతాయండి. ఇప్పుడు వీటిని రెండు సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్ మొత్తం ప్రెస్ చేసుకొని తీసుకోవాలండి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే 15 రోజుల నుంచి 20 రోజుల పాటు నిలవ ఉంటాయి. హనుమాన్ జయంతికి ప్రసాదంగా పెట్టడానికి ఈ అప్పాలని కంపల్సరీ తయారు చేస్తారండి.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బెల్లం అప్పాలు మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. Thank you.